మన సబ్స్క్రైబర్ ఇన్స్టాగ్రామ్లో తన జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటనని షేర్ చేసుకున్నారు. అది విన్న తర్వాత నాకు చాలా బాధేసింది. డబ్బు కోసం ఎలాంటి పనినైనా చేస్తారా? దాని ఫలితం ఒక తల్లి తన కన్న బిడ్డల నుంచి దూరం అవ్వడం. ఈ ఇన్సిడెంట్ మదనపల్లిలో జరిగింది. ఇప్పటికీ కూడా ఆ ఇల్లు ఖాళీగానే ఉంది. ఆ ఇంటికి రెంట్కి ఎవ్వరూ రారు. ఒకవేళ తెలియకొచ్చినా 2-3 రోజులు తప్ప ఎవ్వరూ ఉండలేరు. ఇంతకీ డబ్బు కోసం ఎవరు ఎవరిని మోసం చేశారు, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం.
నా పేరు రమ్య, మాది మదనపల్లి. నాకు ఒక అక్క, చెల్లి, తమ్ముడు ఉన్నారు. మేము మొత్తం నలుగురము. మా నాన్నగారు ఆర్టీసీ డిపోలో బస్ కండక్టర్గా పనిచేస్తున్నారు. మా అమ్మమ్మ వాళ్ళు చెన్నైలో ఉంటారు. సంక్రాంతి హాలిడేస్ కానీ మా ఫ్యామిలీ మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు మా నాన్నగారికి హార్ట్ అటాక్ రావడంతో చనిపోయారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు మేమందరం చాలా బాధపడ్డాం. చెన్నై నుంచి మేము మళ్ళీ మదనపల్లి వచ్చేసాం. అప్పటి నుంచి అమ్మే మమ్మల్ని చూసుకునేది. నాన్నది గవర్నమెంట్ జాబ్ కాబట్టి పెన్షన్ దాంతోపాటు జాబ్ కూడా ఇస్తామన్నారు. కాకపోతే ఆ జాబ్ కుటుంబంలోని భార్యకి అండ్ పిల్లలకి మాత్రమే ఇస్తామన్నారు. ఒకవేళ ఆ జాబ్ని మీరు వద్దు అనుకుంటే వేరొకరికి అమ్మేస్తే మీకు 5 లక్షలు వస్తాయని డిపో వాళ్ళు చెప్పారు. అమ్మ దానికి సరే అని చెప్పింది. నాన్నగారు కూడా లేకపోవడంతో మమ్మల్ని చూసుకోవడానికి అమ్మ చాలా ఇబ్బందులు పడింది. మా గురించి ఆలోచించి ఆలోచించి మా అమ్మ ఒకరిని నమ్మింది. వాడి పేరు రాజు. వాడు ఒక కార్ డ్రైవర్. వాడికి ఇంకా పెళ్లి కాలేదు. మేము నలుగురము హాలిడేస్ ఇచ్చారని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ ఆ రాజు అనే వ్యక్తితో మళ్ళీ పెళ్లి చేసుకుంది. ఈ విషయం తెలిసాక మేము నలుగురం అమ్మతో అంతగా మాట్లాడలేదు. వాడంటే మాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. వాడి వల్ల మేము అమ్మకి చాలా దూరం అయ్యాము. వాడు అమ్మని ఏం మాయ చేశాడేమో గాని వాణ్ణి అమ్మ నమ్మేసి అన్నీ చెప్పేసేది. ఆఖరికి మా ఏటీఎం కార్డ్స్తో సహా అన్నీ వాడి దగ్గరే ఉండేవి. వాడికి మా అక్క మీద కూడా బ్యాడ్ ఇంటెన్షన్ ఉండేది. అసలు ఏ కారణం లేకుండానే మమ్మల్ని బాగా కొట్టేవాడు. అది చూస్తూ మా అమ్మ ఊరుకునేది తప్ప ఏం మాట్లాడేది కాదు. మేం వాడిని ఇంటికి రానివ్వద్దని చెప్పామని అమ్మ 2 సార్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మీరిలా చేస్తే నేను ఇంటికి రాను అని అమ్మ అలా చేసేసరికి మేము కూడా ఏం మాట్లాడలేకపోయాము. ఎందుకంటే మా అమ్మ మళ్ళీ ఏదైనా పిచ్చి పని చేస్తుందేమోనన్న భయం వేసింది మాకు. అలా మా అమ్మ వాడికి చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత మా అమ్మ కన్సీవ్ అయ్యింది. మాకు అసలు ఏమీ తెలియని ఏజ్ అప్పుడు మా అమ్మ ఇలా చేసేసరికి మా అమ్మమ్మ వాళ్ళు కూడా దూరం పెట్టేశారు మా అమ్మని. అలా అలా మా అమ్మకి 9th month వచ్చేసింది. ఒకరోజు మేము స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఇల్లంతా వెతికాము. కానీ అమ్మ ఎక్కడా కనిపించలేదు. కిందున్న ఆంటీ వాళ్ళు చెప్పారు మా అమ్మకి నొప్పులు వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లారని. ఇంకా వెంటనే నేను అక్క మా చెల్లిని తమ్ముణ్ణి ఇంట్లో పెట్టేసి హాస్పిటల్కి వెళ్ళాము. అమ్మని చూద్దామని హాస్పిటల్కి వెళ్తే అమ్మ అక్కడే చనిపోయారని చెప్పారు. మేమిద్దరము అక్కడే కూర్చొని చాలాసేపు ఏడ్చాము అక్కడ.
అమ్మకి డెలివరీ అయింది, ఒక పాప పుట్టింది. ఆ పుట్టిన పాపని పెంచుకోవడానికి వేరే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు కూడా ఆ పాప ఎలా ఉంటుందో కనీసం మేము చూడని కూడా చూడలేదు. ఆ పాప తనకి పుట్టిన కూతురే కదా, ఆ పాపని వాడు కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. మేం మాత్రం అంత చిన్న పాపని ఎలా చూసుకోగలము? అయితే మా అమ్మ ఇంకా వారంలో చనిపోతుంది అనగా నాన్నగారి LIC డబ్బులు 2 లక్షలు అమ్మ అకౌంట్లో పడింది. ఆ విషయం మాకెవ్వరికీ తెలియదు. నాన్న LIC డబ్బులు పడ్డాయని అమ్మకి తెలిసిన వాళ్ళు చెప్పారు. అయితే బ్యాంక్ పాస్బుక్, ATM అన్నీ వాడి దగ్గరే ఉండడంతో మేం వెళ్ళి వాడిని అడిగాము, నాన్న డబ్బులు పడ్డాయి కదా మాకు ఇవ్వు అని. వాడేమో మీ అమ్మ కోసమే హాస్పిటల్లో అంతా ఖర్చు పెట్టేశా అన్నాడు. ఆ మాట వినగానే మాకప్పుడే అర్థమైంది డబ్బుల కోసం మా అమ్మని వాడే ఏదో చేశాడు అని. మేము పోలీస్ స్టేషన్లో కేసు పెడదాం అనుకున్నాము, కానీ మాకు సపోర్టుగా ఎవ్వరూ లేరు. కేసు పెట్టినా నిలబడదు అని వదిలేశాము. వాడు అందరి ముందు కొన్ని రోజులు మాతో మంచిగా ఉన్నట్టు నటించి మా చెల్లిని కూడా అమ్మేద్దాము అని చూశాడు. కానీ ఆ దేవుడున్నాడు కదా, మమ్మల్ని కాపాడాడు. వాడు ఇంట్లో నుంచి వెళ్లే ముందు మా అమ్మ కట్టుకున్న చీరను ఒకటి తీసుకొని వెళ్ళాడు. వాడు ఎందుకు అలా తీసుకొని వెళ్ళాడో అప్పుడు మాకు అర్థం కాలేదు. తర్వాత తెలిసింది మాకు ఏదో చేపించడానికని. మేము ఆ ఇంటిని ఖాళీ చేసి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయాము. మేము నలుగురము హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళం. ఇలా కొన్ని రోజులైతే గడిచాయి. మళ్ళీ మాకు హాలిడేస్ రావడంతో మేము నలుగురము పాత ఇంటికి వెళ్ళాలనుకున్నాము. ఎందుకంటే మేము అక్కడ ఉన్నప్పుడు మా ఇంటి పైన ఒక అక్క వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ అక్క మాతో చాలా క్లోజ్గా ఉండేది. ఆ అక్కని ఒకసారి పలకరించి వద్దాము అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాము. ఆ ఇంటి ఓనర్స్ ముస్లిమ్స్. అయితే ఎప్పుడూ లేనిది ఆ ఇంటికి వెళ్ళి చూడగానే మేము షాక్ అయ్యాము. ఆ ఇంటి బయట అల్లా అని రాసి అన్ని తగిలించున్నవి. ఆ ఇంటి బయట అన్ని అలా పెట్టేసరికి అవన్నీ చూసి మేము వీళ్ళు లేరేమో అనుకుని మళ్ళీ రిటర్న్ అవుదాం అనుకుని కూడా ఎందుకైనా మంచిది ఒకసారి పిలుద్దామని పిలిస్తే వాళ్ళొచ్చి మాతో చెప్పిన విషయాలు విని మేము చాలా బాధపడ్డాము. వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ మా కోసం రోజు అక్కడికి వచ్చేదంట. అమ్మ ప్రతిరోజు అర్ధరాత్రి 2 గంటలకు వచ్చి మేముంటున్న మా ఇంటి డోర్ని గట్టిగా కొట్టేదంట. ఆ ఇంటి ఓనర్స్ ఈ సౌండ్స్ రావడంతో వాళ్ళు భయపడి లేచి ఎవరు ఎవరు అని అడిగేసరికి పండు, చిన్ని, చింటూ, నందు అని గట్టిగా ఏడుస్తూ పిలిచేదంట మమ్మల్ని. ఇలా ఒక రోజని కాదు ప్రతిరోజు ఇలాగే జరిగేసరికి వాళ్ళు ఇంకా భయపడి అల్లావి అన్నీ వాళ్ళ ఇంటి బయట పెట్టారు. దాంతో మమ్మ అక్కడికి వెళ్ళలేక కింద నుంచే బాధపడుతూ, నన్ను ఊరికే డబ్బుల కోసం చంపేశాడు, వాణ్ణి నేను వదలను, నా పిల్లల్ని నాకు దూరం చేశాడు అని ఏడ్చేదంట. మీ అమ్మ మమ్మల్ని రోజు ఇలా టార్చర్ చేస్తుంది అని భయపడ్డారు వాళ్ళు బాగా. అందుకే మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నామని చెప్పారు. ఇప్పటికీ కూడా ఆ ఇంట్లో అద్దెకి ఎవ్వరూ రాలేదు. ఒకవేళ ఎవరికైనా తెలియకొచ్చినా ఆ ఇంట్లో ఎక్కువ రోజులు ఉండలేరు, వెంటనే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారంట.
మమ్మ వాడిని ఎంతో నమ్మింది. కానీ వాడు మమ్మని డబ్బుల కోసం మోసం చేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి వాడు కూడా యాక్సిడెంట్లో చనిపోయాడంట. ఈ విషయం మా అమ్మమ్మ మాతో చెప్పింది. అప్పటి నుంచి మా అమ్మ మాకు కనిపించకపోయినా మమ్మల్ని ఎవరన్నా మోసం చేయాలని చూస్తే మాత్రం కాపాడుతూనే వస్తుంది. వాళ్ళనైతే ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంది. అమ్మ ప్రేమ అంటేనే అంతే కదా. ఆ దేవుడు మా నాన్నని తీసుకెళ్తే ఒకడు మాత్రం డబ్బుల కోసం ప్రేమ పేరుతో మమ్మని నమ్మించి మోసం చేసి మా దగ్గర నుంచి అమ్మను కూడా దూరం చేశాడు. ఇప్పుడు మాకు అమ్మా నాన్న ఇద్దరూ లేరు. ఇప్పుడంతా మా అమ్మమ్మనే. ఇది మా జీవితాల్లో మేము మర్చిపోలేని బాధాకరమైన విషయం. భార్య చనిపోయినప్పుడు ఆ భర్త వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, అదేం తప్పు లేదు. కానీ భర్త చనిపోయినప్పుడు నలుగురు పిల్లల్ని ఎలా పోషించాలో తెలియక ఒకరిని నమ్మి ఆమె పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదు, కానీ ఆమె నమ్మిన వ్యక్తే తప్పు. ఏ పిల్లల కోసం అయితే తను నమ్మి ఒకరిని పెళ్లి చేసుకుందో ఆఖరికి వాడే తన పిల్లల్ని తన నుంచి దూరం చేసేశాడు. చివరికి వాడేమయ్యాడు? యాక్సిడెంట్లో చనిపోయాడో లేకపోతే ఆమె చంపేసిందో. వాళ్ళ జీవితాల్లో జరిగిన ఇలాంటి సంఘటనని మనతో ఎందుకు షేర్ చేసుకున్నారంటే డబ్బుల కోసం ఆశపడి ఇలాంటి తప్పులు చేసే వాళ్ళందరికీ ఇది తెలియాలి అని. So thank you so much అండి ఫర్ షేరింగ్ your story. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ real horror ఇన్సిడెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి real horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.